నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. Harish Shankar దర్శకత్వంలో raviteja హీరోగా, భాగ్యశ్రీ హీరోయిన్గా వచ్చినటువంటి మూవీ Mr Bachchan. మరి ఈ మూవీ ఎంతో హంగు ఆర్భాటాలతో వచ్చింది, కానీ మొత్తానికైతే ప్రేక్షకులను అయితే ఆ మాత్రం మెప్పించలేకపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఈ మూవీ నిర్మాత అయినటువంటి టీజీ విశ్వప్రసాద్కి కాస్త నష్టాలను చవి చూసారని చెప్పొచ్చు. మరి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పెద్ద మనసుతో హీరో raviteja అలాగే డైరెక్టర్ Harish Shankar వాళ్ళు ఎంతైతే రెమ్యునరేషన్ తీసుకున్నారో దాంట్లోంచి కొంత భాగం తిరిగి వాపస్ ఇవ్వడం జరిగింది. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, Mr Bachchan అయితే ప్రేక్షకులు అనుకున్నంత రేంజ్లో అయితే సక్సెస్ అవ్వలేకపోయింది. మరి ఒక విధంగా చెప్పాలంటే ప్రొడ్యూసర్ కూడా నష్టాలను చవి చూసారని తెలుస్తుంది. మరి పెద్ద మనసుతో ఇటు డైరెక్టర్ Harish Shankar గారు కానీ లేకపోతే raviteja గారు కానీ వారు తీసుకున్నటువంటి రెమ్యునరేషన్ ఏదైతే ఉందో అందులో కొంత భాగాన్ని తిరిగి మళ్ళీ ప్రొడ్యూసర్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఎంతవరకు ఇచ్చి ఉండొచ్చు వాళ్ళు అసలు?
మొదట అసలు అంటే Mr Bachchan అనే సినిమా 31 కోట్లు దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో దానికి రికవర్ అయింది మాత్రం 25% మాత్రమే, అంటే 8 crores ఎంతో అంత మాత్రమే రికవర్ అయింది వరల్డ్ వైడ్గా. అంటే 10 కోట్లు కూడా రాలా షేర్ రూపంలో. సో అంటే ఒక పెద్ద డిజాస్టర్, ఫ్లాప్ కూడా కాదు ఇది. సో raviteja ఈ మధ్య కొంచెం ఒక బ్యాడ్ పీరియడ్ని చూస్తున్నాడనే చెప్పాలి. సో ధమాకా తర్వాత ఆయనకి మళ్ళీ అలాంటి హిట్, అంటే క్రాక్, ధమాకా ఈ రెండు సినిమాలు ఒక మంచి విజయాన్ని సాధించి ప్రొడ్యూసర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి, అంటే దాని మీద ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత లాభాలను తీసుకొచ్చాయి. క్రాక్ అయితే పెద్ద బ్లాక్ బస్టర్ కింద లెక్క, చాలా బాగా డబ్బులు వచ్చాయి. ధమాకా కూడా మంచి ప్రాఫిట్స్ తీసుకొచ్చాయి. సో వేరే ఆ తర్వాత ఆయన చేసినటువంటి సినిమాలు ఏవి కూడా సరైనటువంటి అంటే ప్రాఫిట్ పక్కన పెడితే బ్రేక్ ఈవెన్ కావడానికి ఇబ్బంది పడుతూ వస్తున్నాయి. అట్లాగే అదే కోవలో ఇప్పుడు Mr Bachchan కూడా ఒక డిజాస్టర్ మూవీగా నిలవటం, దీంతో అంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళు చాలా నష్టాన్ని చవిచూడటం అనేది, అంటే వరుస పెట్టి raviteja తోటి వాళ్ళు ఒక సినిమాలు ప్లాన్ చేసుకున్నారు tg vishwa prasad. సో దాంతో మరి ఇది ఆయనకి పెద్ద దెబ్బ కిందే లెక్క. అందుగురించే ఒక వీళ్ళు కూడా అంటే ఈ హీరోతో సినిమాలు చేస్తే మనకి నష్టాలు రావురా, సో ఎంతో కొంత మళ్ళీ మనకి ఆదుకుంటారు అనే ఒక భరోసా ఇవ్వటం ప్రొడ్యూసర్కి అనేది చాలా ముఖ్యమైన. ఎందుకంటే ఇవాళ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అనేది తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోని అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటిగా ఎదిగే క్రమంలో ఉంది. సో మంచి మంచి ప్రాజెక్టులు, వరుసగా ప్రాజెక్టులు ప్లాన్ చేస్తూ వస్తున్నారు. సో అందుగురించే ఇద్దరూ కూడా raviteja అలాగే Harish Shankar డైరెక్టర్ ఇద్దరు కూడా కొంత అమౌంట్ తాము ఏదైతే రెమ్యూనరేషన్ తీసుకున్నారో అందులో కొంత అమౌంట్ని రిటర్న్ చేస్తే సో కొంత బెటర్గా ఉంటుంది అనే ఉద్దేశంతో సో మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం ప్రకారం, అంతర్గత వర్గాల సమాచారం ప్రకారం raviteja తన రెమ్యూనరేషన్లో 4 కోట్లు, అలాగే Harish Shankar 2 కోట్లు వాపస్ ఇవ్వటానికి నిర్ణయం తీసుకున్నారు అని చెప్తున్నారు. కొంతమంది అయితే ఆల్రెడీ ఇచ్చేశారని కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ సినిమా సంబంధించి Harish Shankar 8 నుంచి 10 కోట్లు రెమ్యూనరేషన్ అందుకున్నాడని చెప్పేసి వినిపిస్తుంది. సో అందులో 2 కోట్లు. అలాగే raviteja వచ్చేటప్పటికి దాదాపు ఆయన 20 పైనే తీసుకున్నాడు, 20 నుంచి 25 కోట్లు రెమ్యూనరేషన్ వినిపిస్తూ ఉంది. సో అందులో 4 కోట్లు తిరిగి ఇచ్చేసేస్తున్నాడని చెప్పేసి సమాచారం. సో ఇది కొంత, ఎందుకంటే ఒక పాజిటివ్ సైన్ అనే చెప్పాలి. అంటే ప్రొడ్యూసర్ మొత్తం కూడా నష్టాన్ని ఏదైతే ఉందో అవన్నీ కూడా తన మీదే పడుతున్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా రెమ్యూనరేషన్స్ తీసుకుంటున్నారు, ఒక సినిమా పనిచేసినప్పుడు లబ్ధి పొందుతున్నారు. వేరాజ్ ఈ మొత్తం ఇన్వెస్ట్ చేసే ప్రొడ్యూసరే చాలా నష్టాలకు గురవుతున్నాడు. లాభాలు వచ్చినట్టు మాత్రమే చాలా తక్కువగా వస్తున్నాయి. అదే నష్టాలు వస్తే మాత్రం మొత్తం తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి. అంటే 10 సినిమాల లాభాన్ని ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే, డిజాస్టర్ అయిందంటే ఈ 10 సినిమాల లాభం కూడా కొట్టుకుపోయే పరిస్థితి. సో అంత వేరియేషన్ ఉంటుంది లాభ నష్టాలకి తెలుగు సినిమా ఇండస్ట్రీలో. సో అందువల్ల సో కొంత వాళ్ళకు కూడా మనం చేయూత అందించినట్టు ఉంటుంది, మనం నిర్మాతల పక్షాన ఉన్నాము అనే ఒక సంకేతాన్ని కూడా పంపించినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో raviteja, Harish Shankar ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని సో మనం భావించాలి. మనకు తెలుసు అది యాక్చువల్గా మిస్టర్ బచ్చన్ అనేది ఒక రీమేక్ సినిమా. హిందీలో హిట్ అయినటువంటి అజయ్ దేవగన్ హీరోగా చేసినటువంటి రైడ్ అనే సినిమా. సో దానికి రీమేక్. సో ఇక్కడ ఏంటంటే మిస్ఫైర్ అవ్వటం, ఎందుకంటే తెలుగు ఆడియన్స్కి హిందీ పాటలు వినిపించడము, సో అందులో హీరో దగ్గర నుంచి అందరూ కూడా ఎక్కువ సంగీత ప్రియులుగా కనిపిస్తూ ఉండటం, పైగా వాళ్ళందరూ కూడా తెలుగు పాటలు కాకుండా హిందీ పాటలు, ఒకరు కిషోర్ కుమార్ అభిమాని అయితే ఇంకొకరు కుమార్ సాను అభిమాని, ఇలా పెట్టడం వల్ల ఏంటంటే తెలుగు ఆడియన్స్ కనెక్ట్ కాలేకపోయారు ఆ క్యారెక్టర్స్కి. అదే వాళ్ళ ప్లేస్లో కిషోర్ కుమార్, కుమార్ సాను ప్లేస్లో ఘంటసాల, ఎస్బి బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళని పెట్టినట్లయితే సో కొంత కనెక్ట్ అయ్యి ఉండేవాళ్ళు ప్రేక్షకులు కూడా. సో అక్కడ మిస్ఫైర్ అవ్వటం, అలాగే స్క్రీన్ ప్లేలో సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్లేలో దొరికినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సినిమా పరాజయానికి ప్రధాన కారణం అని చెప్పేసి విమర్శకులు, విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఏదైతే ఏమి ఇలాంటి ఒక గెచ్చర్ ఏదైతే వాళ్ళు చూపించారో raviteja కానివ్వండి, Harish Shankar కానివ్వండి, ఇది ఒక స్వాగతించదగ్గ పరిణామంగా మనం చూడాలి. సో మనం చూస్తూ ఉంటాం, ఒక సినిమా ఫెయిల్ అయితే పలానా ప్రొడ్యూసరు మొత్తానికి కనుమరుగైపోవటం,
ఎందుకంటే గతంలో మనం చూసాం కదా, లైగర్ టైంలో డిస్ట్రిబ్యూటర్స్ కూడా చాంబర్ ముందు కూర్చొని ధర్నాలు చేసిన పరిస్థితులు కూడా మనం చూసాం.
అవును, ఆదుకోమని. అంతెందుకు మనం చూసాం లైగర్ టైంలో పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళే సో ఎగ్జిబిటర్స్ నుంచి చాలా వాళ్ళు నిరసనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సినిమా ప్రొడ్యూసర్స్ వాళ్ళే. కాకపోతే ఏంటంటే వాళ్ళు అవుట్ రేట్గా అమ్మేయటం వల్ల డిస్ట్రిబ్యూటర్స్ అలాగే డిస్ట్రిబ్యూటర్స్కి అడ్వాన్సులు ఇచ్చినటువంటి ఎగ్జిబిటర్లు తీవ్రంగా నష్టపోయారు తెలంగాణలో.
ఎస్.
సో అట్లా వాళ్ళు రోడ్డును పడాల్సి వచ్చింది. ఇక్కడ కూడా చాలా ఎఫెక్ట్ అయ్యారు డిస్ట్రిబ్యూటర్లు కూడా. సో డిస్ట్రిబ్యూటర్ల నుంచి ప్రొడ్యూసర్కి తీవ్రమైనటువంటి ఒత్తిడులు వస్తున్న నేపథ్యంలో సో ఇప్పుడు అంటే వాళ్ళు చాలా ఇప్పుడు ఈ సినిమాని కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తీవ్రంగా నష్టపోయారు. సో కేవలం 25% వచ్చిందంటే 75% నష్టం అంటే సో వాళ్ళు ఏమైపోవాలి వాళ్ళు.
అవును
సో ఇది అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఆదుకోవటం అనేది, ప్రొడ్యూసర్ని ఆదుకోవటం అనేది సో అది మనం స్వాగతించాలి. ఒక మంచి పని చేశారని చెప్పేసి వాళ్ళు మనం అభినందించాలి కూడా. సో ప్రొడ్యూసర్ యొక్క వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి అంటే తాము కూడా అందులో భాగస్వాములు కాబట్టి ఆ సినిమాలో ప్రధానంగా ఈరోజు హీరో ఇమేజ్ని బట్టి, క్రేజ్ని బట్టి, అతని మార్కెట్ని బట్టే అవి అమ్ముడుపోతాయి, ఏ రేటుకి అమ్ముడుపోతుంది అనేది ఆధారపడి ఉంటుంది.
అవును.
సో తను మాస్ మహారాజా. సో కాబట్టి కనీసం ఎంతో కొంత అంటే ఇప్పుడు ఆయన ఒకప్పుడు 20 కోట్లు థియేటర్కల్ బిజినెస్ చేసే సినిమా ఫ్లాప్ అవుతున్నా కూడా 30 కోట్ల పైన అమ్ముడైందంటే ఆ క్రేజ్ అంటే raviteja Harish Shankar కాంబినేషన్ ఉన్నటువంటి క్రేజ్ వల్లే అది 30 కోట్ల పైనే అమ్ముడుపోయిందని చెప్పేసి మనం భావించాలి. సో ఖచ్చితంగా సో అందులో కనీసం అంటే 75% వీళ్ళు పెట్టుకోకపోయినా తాము ఏదైతే రెమ్యూనరేషన్ తీసుకున్నారో అందులో 20% 25% సో ప్రొడ్యూసర్కి రిటర్న్ చేసి సో తాము ప్రొడ్యూసర్స్ మనుషులుగా వాళ్ళు అది ఏదైతే చూపించారో సో దాన్ని మనం ఖచ్చితంగా హర్షించాలి. వాళ్ళని ఒక మంచి పని చేశారని చెప్పేసి భావించాలి. రేపొద్దున ఇది వాళ్ళకి గుడ్ will చేకూరుస్తుంది. సో వాళ్ళ మధ్య కూడా సంబంధాలు ఏదైతే ప్రొడ్యూసర్ హీరో అలాగే ప్రొడ్యూసర్ డైరెక్టర్ మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాలు అనుబంధాలని అది మెరుగుపరుస్తుంది, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేకుండా. సో ఫర్దర్గా కూడా ఎలాంటి వాతావరణం ఎప్పుడైనా సినిమాలు ఫెయిల్ అయినప్పుడు తాము తీసుకున్నటువంటి రెమ్యునరేషన్, ఎందుకంటే భారీ రెమ్యునరేషన్స్ వాళ్ళు అందుకుంటూ ఉంటారు, స్టార్ హీరోలు కానివ్వండి, స్టార్ డైరెక్టర్లు, అందులో ఎంతో కొంత ఇచ్చి రిటర్న్ ఇస్తే అది ప్రొడ్యూసర్కి మొత్తం నష్టాలు పడచకపోయినా కొంతమేర ఆ నష్టాలని పక్కన వాళ్ళు కూడా వీళ్ళు కూడా తాను భుజాన వేసుకున్నారు అనే ఒక రకమైనటువంటి భరోసా కూడా నిర్మాతకి కలుగుతుంది.
ఎస్.
ఇది మంచి విషయంగానే మనం చూడాలి.
Thank.